ఈరోజు మీకు నేను ఒక విషయం చెప్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ప్లీజ్ తప్పుగా ఏమీ అనుకోకండి. ఎందుకంటే నిన్నటి వరకు మనతో ఉండి ఈరోజు మనతో లేరు అనన్న ఆ నిజాన్ని మనం జీర్ణించుకోలేము. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మా కొలీగ్ అతను నిన్నటి వరకు ఆఫీస్‌లో అంటే సాటర్‌డే వరకు ఆఫీస్‌లో బాగానే ఉన్నారు. అండ్ నెక్స్ట్ మార్నింగ్ అంటే నిన్న సండే రోజు జనవరి 26 రిపబ్లిక్ డే రోజున నైట్ తెల్లవారుజామున 3 గంటలకి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు. ఈ విషయం చెప్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. మనతో ఉండి నిన్నటి వరకు మన మధ్యన ఇప్పుడు లేరు అనన్న బాధని జీర్ణించుకోలేకపోతున్నాము. ఏది ఏమైనా కానీ ఒక మంచి వ్యక్తిని కోల్పోయాము అనటానికి చాలా బాధ అనిపిస్తుంది. చాలా చిన్న ఏజే అతనిది. 35 to 36 లోపే ఉంటాయన్నమాట. ఇంత చిన్న వయసులోనే ఆ దేవుడు ఇంత అన్యాయం చేశాడు వాళ్ళ భార్య పిల్లలకి. చాలా బాధగా ఉంది విషయం.